కార్మికుల ఐక్యత, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, కోడిగుడ్లు అందించలేము, కోడిగుడ్లు, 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 పదివేల జీతం వెంటనే, పదివేల జీతం వెంటనే, పదివేల జీతం వెంటనే. రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులు కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించి ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వ అధికారులు ఐదు రూపాయలకు కోడిగుడ్డు ఇస్తే ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఉన్నది మార్కెట్లో. ఎనిమిది రూపాయల నుండి మేము కోడిగుడ్లు అందించలేమని చెప్పి ఇలా DO గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. రాగి జావా పెట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆ రాగి జావాకు ఒక గంట పని పోతా ఉంది. రాగి జావాకు మాకు వచ్చేది రూపాయి సుతం లేదు. ఇలా ప్రభుత్వం వెంటనే రాగి జావాకు పారితోషికం ఇవ్వాలి మాకు. అదేవిధంగా కోడిగుడ్లకు పదివేల పది పది రూపాయల కోడిగుడ్డు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ప్రభుత్వమే కోడిగుడ్లు సప్లై చేయాలి. ఈ అదేవిధంగా ఇలా నిత్యావసర సరుకులతో పాటు ఇలా గ్యాస్ సిలిండర్లు, కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి మాకు పదివేల జీతాన్ని ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో పదివేల జీతం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి దాన్ని అమలు చేయకుండా సంవత్సర కాలమైనా ఇప్పటికైనా అమలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు అసెంబ్లీ ముట్టడిస్తాం, ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాలు ముట్టడిస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు శ్రమ దోపిడీ గురవుతా ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు చాలీ చాలని వేతనాలతో కాలం వెల్లదీస్తా ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ఇలా వాళ్ళకి ఏదైనా దెబ్బ తాకినా ఏదైనా కనీసం ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. ప్రభుత్వం వెంటనే మధ్యాహ్న భోజన కార్మికులకు రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలి. ఇలా పిల్లలకు మెస్ ఛార్జీలు ఒక విద్యార్థికి ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్యాహ్న భోజన కార్మికులకు అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా గత ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో మధ్యాహ్న భోజన కార్మికులను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం సుధా మా యొక్క సమస్యలు సానుకూలంగా పరిష్కరించకపోతే రేపు ఆ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు అనేక శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నారు. ఇలా సార్లు కోడిగుడ్లు పెట్టాలని చెప్పి రెండు కూరలు పెట్టాలని, మరి రెండు కూరలు పెట్టాలంటే రెండు కూరలకు సంబంధించినటువంటి మెను ఇలా ప్రభుత్వం చెల్లించాలి. ఇలా మెస్ ఛార్జీలు పెంచాలి. మెస్ ఛార్జీలు పెంచకుండా గత ఐదు సంవత్సరాల నుండి ఇలా మీరు కూరలు మంచిగా వండాలి, రెండు కూరలు పెట్టాలి, కోడిగుడ్లు పెట్టాలి అంటే మేము నష్టపోతా ఉన్నాం. ఇలా గంట పుత్తలు అమ్మి అప్పులు చేసి ఇలా పిల్లలకు నాణ్యమైన ఫుడ్ పెడతా ఉన్నాం. ఫుడ్ పెట్టినా కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మిడ్ డే మిల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే.
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సారు నీకు నమస్కారం చేసి ఎన్నో సార్లు ధర్నా చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు నెల రోజులు, నెల పదిహేను రోజులు కూడా అట్లే ధర్నాలు చేసినాము. మా ప్రభుత్వం వస్తే మీకు అన్ని సాయం చేస్తాము, అన్ని మేమే పంపిస్తాము, పదివేల జీతం ఇస్తామని హామీ ఇచ్చి ఇంతవరకు మధ్యాహ్న భోజనం కార్మికులను పట్టించుకునుడే లేదు. ఆ స్కూళ్ళకు పోతేనేమో సార్లు ఒత్తిడి చేసుకుంటూ రాగి జావ చేయాలి, మంచిగా కూరలు వండాలి, గుడ్డుకు ఎనిమిది రూపాయలు ధర అవుతుంది, మీరు ఇచ్చేది ఐదు రూపాయలు, రెండు రూపాయలు మూడు రూపాయలు అదనంగా మా మీద పడుతున్నాయి సారు, మేము నష్టపోతున్నాము. దయచేసి మా వేతనాలు పెంచాలి, నిత్యావసర సరుకులు అన్ని మీరే పంపిణీ చేయండి. అట్లయితేనే వంట చేస్తాం, లేకపోతే మళ్ళీ సమ్మెలనే ఉంటాము. లేకపోతే గత ప్రభుత్వానికి ఎట్లయితే అయిందో మీకు అదే అవుతుంది. మధ్యాహ్నం భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. గట్టు దూరం అయితే వాళ్ళ దూరం పడతాం.